Good morning friends, welcome to Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. రెండు వేల ఇరవై రెండు ఏపీలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ జరిగింది. అప్పటి వరకు ఉన్న పదమూడు జిల్లాలని గత వైసీపీ ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలుగా మార్పులు చేర్పులు చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఇరవై ఆరు జిల్లాలని ముప్పై రెండు జిల్లాలుగా మారుస్తూ సమీక్షలు నిర్వహిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఒక టీం ఏర్పాటు చేసింది, మంత్రులతో కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీ పునఃసమీక్షలో నిర్వహిస్తూ ఉంది. దానికి సంబంధించి ఒక నివేదిక ఈ పాటికే తయారైంది. ఆ నివేదికలో వివరాలు మనం చూసుకున్నట్లయితే మొత్తం ఏపీలో ముప్పై రెండు జిల్లాలు ఉండబోతా ఉన్నాయి ఈసారి. ఈ ముప్పై రెండు జిల్లాల్లో పలాస తీసుకున్నట్లయితే నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు పలాస పరిధి వస్తాయి. ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పార్వతీపురం ఈ నాలుగు జిల్లాలు పలాస పరిధిలో వస్తాయి. తర్వాత శ్రీకాకుళం తీసుకున్నట్లయితే శ్రీకాకుళం, ఆముదాల వలస, నర్సన్నపేట, ఎచ్చెర్ల, రాజాం ఇవి ఈ ఐదు నియోజకవర్గాలు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ మన్యం పార్వతీపురం, పార్వతీపురంలో పార్వతీపురం, కురుపాం, తర్వాత సాలూరు, పాలకొండ ఈ నాలుగు నియోజకవర్గాలు, నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తున్నాయి. తర్వాత విజయనగరం తీసుకున్నట్లయితే విజయనగరం, చీపురుపల్లి, గణపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి ఆరు నియోజకవర్గాలు వచ్చినాయి అన్నమాట. విశాఖపట్నం తీసుకున్నట్లయితే Bheemili, Visakha east, Visakha west, Visakha north, Visakha south, Gajuwaka, Pendurthi ఇవి విశాఖ పరిధిలో వస్తాయి. తర్వాత అరకు తీసుకున్నట్లయితే అరకు వచ్చేసి అరకు, పాడేరు, మాడుగుల ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తాయి అన్నమాట. ఇక అనకాపల్లి తీసుకున్నట్లయితే అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని. తర్వాత కాకినాడ తీసుకున్నట్లయితే కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, రామచంద్రపురం ఇవి కాకినాడ పరిధిలో వస్తాయి. ఇక రాజమహేంద్రవరం, ఈస్ట్ గోదావరికి సంబంధించి రాజమహేంద్రవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు, అనపర్తి, రాజానగరం, రంపచోడవరం ఇవి వచ్చేసి రాజమహేంద్రవరం పరిధిలో వస్తాయి. ఇక అమలాపురం తీసుకున్నట్లయితే అమలాపురం, ముమ్మడివరం, గన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట ఇవి అమలాపురం పరిధిలో వస్తున్నాయి. ఇక నర్సాపురం తీసుకున్నట్లయితే తణుకు, అచ్చంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం. ఇక తర్వాత ఏలూరు తీసుకున్నట్లయితే ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, గోపాలపురం, చింతలపూడి, పోలవరం ఇవి ఏలూరు పరిధిలో వస్తాయి. ఇక మచిలీపట్నం తీసుకున్నట్లయితే కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు ఇవి మచిలీపట్నం పరిధిలో. విజయవాడ, ఎన్టీఆర్ విజయవాడ వచ్చేసి Vijayawada east, Vijayawada west, Vijayawada central, Tiruvuru, Nuzvid, Gannavaram, Penamaluru, Mylavaram ఇవి విజయవాడ పరిధిలో. తర్వాత అమరావతి, కొత్త జిల్లా అమరావతి జిల్లా ఏర్పడుతుంది. ఈ అమరావతి జిల్లాకు వచ్చేసరికి పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, Nandigama. Jaggayyapeta, Nandigama ఇటు కలిసాయన్నమాట దీంట్లోకి. ఇప్పుడు గుంటూరు తీసుకున్నట్లయితే గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, తెనాలి, పొన్నూరు, ప్రత్తిపాడు. ఇక బాపట్ల తీసుకున్నట్లయితే బాపట్ల, వేమూరు, చీరాల, దీంట్లో చీరాల, రేపల్లె, పర్చూరు, ఇవి బాపట్లలోకి వచ్చిందన్నమాట చీరాల. ఇక నరసరావుపేట పల్నాడు జిల్లాకు తీసుకున్నట్లయితే నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ, ఇది పల్నాడు జిల్లాలకు వస్తుంది. కొత్తగా మార్కాపురం జిల్లా ఏర్పడింది అనమాట. ఈ మార్కాపురం జిల్లాలో మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి. మార్కాపురం ఒకసారి మళ్ళీ చెప్తాను, మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి, ఇవి మార్కాపురం పరిధి. ఇక ఒంగోలు తీసుకున్నట్లయితే ఒంగోలు, అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి, కందుకూరు, ఇవి వచ్చేసి ఒంగోలు జిల్లా అనమాట. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తీసుకున్నట్లయితే నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కావలి, కొవ్వూరు, ఉదయగిరి, ఇవి నెల్లూరు జిల్లా. తర్వాత గూడూరు జిల్లా, గూడూరు జిల్లాలో గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్లూరుపేట. తర్వాత తిరుపతి శ్రీ బాలాజీ, తిరుపతి వచ్చేసి తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగిరి, చంద్రగిరి, ఇవి తిరుపతి జిల్లాకి వెళ్ళేవి. ఇక చిత్తూరు తీసుకున్నట్లయితే చిత్తూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం, ఇది చిత్తూరు జిల్లాలో. ఇక మదనపల్లి జిల్లాకు వచ్చేసి మదనపల్లి, పీలేరు, పుంగనూరు, తంబళ్లపల్లి, ఇవి మదనపల్లికి వచ్చాయి. ఇక హిందూపూర్, సత్యసాయి హిందూపూర్ వచ్చేసి హిందూపూరు, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర, ఇవి వచ్చేసి హిందూపూరు. అనంతపురం వచ్చేసి అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి, ఇవి అనంతపురం డిస్టిక్. ఇక ఆదోని, ఆదోనిలో వచ్చేసి ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం. కర్నూలు జిల్లాకు వచ్చేసి కర్నూలు, డోను, నందికొట్కూరు, కొడుమునూరు, ఇవి కర్నూలు వచ్చేసి. ఇక నంద్యాల జిల్లా వచ్చేసి నంద్యాల నంద్యాల, శ్రీశైలం, ఆళ్ళగడ్డ, బనగానపల్లె, పాణ్యం. వైఎస్ఆర్ కడప వచ్చేసి కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, ఇది కడప డిస్టిక్ వచ్చేసి. ఇక రాజంపేట చూసుకున్నట్లయితే రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, బద్వేలు, ఇవి మొత్తం మీద ముప్పై రెండు జిల్లాలను చేస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రపోజ్ చేసిన జిల్లా అనమాట. అంటే కొత్తగా ముప్పై రెండు జిల్లాల్లో ఆ జిల్లాల్లో ఏ ఏ కాన్స్టిట్యున్సీలు మిళితం కాబోతున్నాయి అనేది త్వరలో ఈ కూటమి ప్రభుత్వం ముప్పై రెండు జిల్లాలను చేయబోతున్నది. ఇది ఎవరికి మేలు చేస్తుంది, ఎవరికి కీడు చేస్తుంది రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే మనం మరో వీడియోలో ఏ జిల్లా ఏ ఏ నియోజకవర్గాలకి అనుకూలంగా ఉంటుందనేది మరో వీడియోలో మళ్ళీ మళ్ళీ కలిసి మాట్లాడుకుందాం. Thank you very much. Have a nice day.